శ్రీ సేవాలాల్ మహారాజ్ సూచించినటువంటి శాంతియుత మార్గంలో బంజారాలు ముందుకు నడుస్తూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నామని ముస్తాబాద్ మండల సేవాలాల్ సంఘం అధ్యక్షుడు లకావత్ నరసింహులు అన్నారు. ముస్తాబాద్ మండలం సేవాలాల్ తండాలో శ్రీ సేవాలాల్ మహారాజు జగదాంబదేవి ఆలయ నాలుగో వార్షికోత్సవ వేడుకలను బంజారా సామాజిక వర్గం వారు అత్యంత భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తండాకు చెందిన మహిళలు లంబాడి దుస్తులు ధరించి ఇంటికో బోనాన్ని ఎత్తుకుని రాగా నగర డప్పు చప్పుల మధ్య యువతి యువకుల నృత్యాలతో గ్రామంలోని ప్రధాన కూడల వెంట ఆలయం వరకు బోనాల జాతర అంగరంగ వైభవంగా సాగింది. అలాగే మహిళలు లంబాడి పాటల మధ్య చేసిన నృత్యాలు చూపులను ఆకట్టుకున్నాయి. అనంతరం అమ్మవారి పాదాలను కడిగి మొక్కులు బంజారా దంపతులు పాల్గొని శ్రీ సేవాలాల్ మహారాజ్ జగదాంబదేవికి ప్రత్యేక పూజలు చెల్లించారు. పాడి పంటలతో పాటు పిల్లా పాపలను చల్లగా కాపాడితే ఎలాంటి కష్టాలు రాకుండా చూడాలని ఆ మహారాజును వేడుకున్నారు. అనంతరం భోగు బండారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజు కృపా కటాక్షతోనే బంజారాలు అన్ని రంగాల్లో ముందుకు సాగుతున్నారని, రానున్న రోజుల్లో ఆయన ఆశీర్వాదంతో అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో నడుస్తామని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం ఆలయ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని మండల అధ్యక్షులు లకావత్ నరసింహులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట ఐఎంఏ జిల్లా అధ్యక్షులు బుక్యా చంద్రనాయక్, అరుణ దంపతులతో పాటు మాజీ సర్పంచ్ మంగయ్య నాయక్, మూడవత్ రెడ్డి, లకావత్ కనకయ్య, లకావత్ శ్రీనివాస్, మూడవత్ నాగరాజు, లకావత్ పంతులు, లకావత్ పెద్దమున్న, గగులోత్ రమేష్, లకావత్ చిన్నమున్న, మూడవత్ నాగరాజు, సంతోష్, రవి, రాజు, గ్రామస్తులు, మహిళలు తదితరులున్నారు.
ఈరోజు మా సేవాలాల్ తండా గ్రామంలో జగదంబ అమ్మవారు సేవాలాల్ మహారాజ్ నాలుగో వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ మా గ్రామంలో అందరూ ప్రతి ఒక్కరు కలిసి బోనాలు మరియు బోనాలు తీసుకొని గుడి దగ్గర రావడం జరిగింది. తర్వాత హోమము నిర్వహించబడును. రేపు ప్రతి ఇంట్లో పండగ వాతావరణంతో వాళ్ళు సొంత వాళ్ళు నిర్వహించుకుంటారు. ఈ సందర్భంగా మా గ్రామ ప్రజలందరికీ మా గ్రామంలో శాంతి మరియు అభివృద్ధి అన్ని నెలకొనాలని అమ్మవార్లను కోరుకుంటున్నాను. సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతో మా గ్రామంలో సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. జై సేవాలాల్.
ఈరోజు మా సేవాలాల్ తండాలో జగదంబ సేవాలాల్ మహారాజ్ నాలుగవ వార్షికం పండుగ జరగడం జరుగుతుంది. ఈ రోజున పెద్ద ఎత్తున మా తండాలో ఉన్న చిన్న పెద్దలందరూ కలిసి బోనాలు తీయడం జరిగింది. అదేవిధంగా మా సేవాలాల్ గురు చెప్పినాడు, ఆయన దారి చూపించిన రోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఆయన లేకుంటే మేము ఈ స్థాయికి రాబోదుము, ముందడుగు మేము నడవబోదుము. మా సేవాలాల్ మహారాజు జయంగా ఇలా ఈ స్థాయిలో నిలబడి మేము అందరూ యాక్టర్లు, డాక్టర్లు చాలా పొజిషన్లో ఉన్నారు. కాబట్టి మా సేవాలాల్ మహారాజు ఆయనే పుణ్యం వల్లనే మేము ఈ రోజున పెద్ద ఎత్తున పండుగ జరపడం జరిగింది. ప్రతి ఊళ్ళో తాండా తాండాలో మా సేవాలాల్ మహారాజు గుడి నిర్మించడం జరిగింది. కాబట్టి మాకు అన్ని అనుకూలంగా సాధిస్తున్నాం, ముందుకెళ్తున్నాం. జై సేవాలాల్, జై
జై సేవాలాల్. ఈరోజు మా సేవాలాల్ తండా గ్రామంలో సేవాలాల్ జగదంబ మహా పండుగను నాలుగవ వార్షికోత్సవ భాగంగా ఈరోజు పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా సేవాలాల్ మహారాజ్ చూపించినటువంటి శాంతి మార్గంలోనే ఒక లంబాడి సోదరులు సోదరీమణులు అందరూ శాంతి మార్గంలో ప్రయాణించాలని హితబోధన చేసినటువంటి సేవాలాల్ మహారాజ్కి ఈరోజు భోగ్ బండార్ కార్యక్రమంతో పాటు మన జగదంబ దేవికి వారి అమృతమైన పాదాలకు ఈరోజు పాదాలు కడుగుతాం మా గోర్ బంజారాలం.
ఈరోజు మా బంజారాలు మొత్తం మంది మా యొక్క ఉపవాసాలతోటి సేవాలాల్ మహారాజ్ చూపించినటువంటి మార్గంలో పయనించి సేవాలాల్ మార్గంలో నడుచుకుంటామని చెప్పి పండగను శాంతియుతంగా జరుపుకుంటామని చెప్పి నమస్కరిస్తున్నాం.